ఏముండదు అప్పుడు. అప్పుడు చదువు అయిపోయాను, ఎత్తు ఉండదు. ఎలగొట్ట ఎటుకెళ్ళి.
ఎలగొడితే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
అంతే మరి. బాధ్యతల కళ అది, బాధ్యతల కళ. ఈ అమ్మాయి కూడా ఇద్దరు పిల్లగాళ్ళు పుడితే మళ్ళీ ఇంకో కాడికి పోతుందిగా. ఏమో ఇంకో కాడికి పోతే ఏమో ఇద్దరు పిల్లగాళ్ళు, వాళ్ళ అత్త మామ, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వీళ్ళ ఆమ, వీళ్ళ ఆయన, సంసారం ఒక చదరంగం.
అటే ఉండదు. అటే ఉండదు.
అదే పద్ది.
అటే.
ఇప్పుడు నీకు అట్టే ఉందిగా.
నేనైతే ఫస్ట్ అయితే పెళ్ళేటప్పుడు తాళి కడతాడు వదిన, నేను అనుకుంటా, అమ్మాయి బలి ఈ బిడ్డ అనుకుంటా.
ఏ, గో.
ఫస్ట్ ఫీలింగ్ అదే, సంతోషం తర్వాత.
మ్యాటర్ ఏంటంటే దేశంలో ఎవడైనా మగవాళ్ళు పెళ్లి చేసుకోకరా నాశనం అవుతారని చెప్తున్నారు.
బలి ఈ బిడ్డ అనుకుంటా.
నేనేం చేసుకోమని చెప్తున్నా, ఏం వద్దని చెప్తున్నా. రివర్స్
వద్దు అనట్లే. వద్దు, చేసుకోవాలి. కాకపోతే ఈ లైఫ్ ఎక్కువ అనుభవించి చేసుకోవాలి.
ఎంత?
అంటే ఒక 25 దాకా అనుభవించవచ్చు.
ఎంత? ఎంత?
25 సంవత్సరాలు.
ఆ?
25, 26 సంవత్సరాలు దాకా అనుభవించవచ్చు ఈ లైఫ్.
నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ఇంకా 4 సంవత్సరాలు అనుభవించవచ్చు. Don't అంతే.
అనుభవించు, 4 సంవత్సరాలు బాగా అనుభవించి బాగా
రాదు. రాదు మరి, అంతే.
బాగా అనుభవించు, బాగా అనుభవించి.
ప్రతి ఒక్కటి పర్మిషన్ తీసుకోవాలి. అన్ని లెటర్లు పెట్టుకోవాలి, అన్ని అప్లికేషన్లు పెట్టుకోవాలి. అవి ఫామ్ కావాలి. ఫామ్ అయ్యా కూడా తీరా పోయే ముందు మూమెంట్ ఎట్లుంటుందో తెలియదు. పంపిస్తారో పంపిరో తెలియదు. పంపించిన కానీ ఫోను వస్తున్నావా రావట్లేదా?
సరే, సరే, ఓకే కదా. ఆడదాని వల్ల రాజ్యాన్ని కూలిపోయని చెప్పి అదేంటి?
ఆడెవడు తెలవని చెప్పిండు.
తెలవనోడా? అమ్మా!
రాజ్యమే లేదు.
అమ్మా!
ఆడ లేకపోతే రాజ్యమే లేదు.
మరి ఇంకేమైనా వద్దురా, ఎక్కడి నుంచో వచ్చి
మరి నువ్వు చదువుకున్నావు కదా, ఇప్పుడు చదువుకున్న లైఫ్
ఎక్కడి నుంచో వచ్చి మా కొంప నిప్పొట్టి కొంప ముసురు పెట్టి ఆగం చేసేది మీరు. ఈ అమ్మ మరి.
అట్టే ఉన్నది, అట్టే ఉన్నది. నువ్వే అసలు ఎన్నిసార్లు పంపి కూడా పంపిలే. ఫ్రెండ్స్ పెళ్ళికి అయితే ఎంత మంది కార్డులు ఇచ్చారు, ఒక్కదానికి కూడా పంపిలే.
ఫ్రెండ్స్, పెళ్లి చేసుకోండి, ఆనందించండి, బ్రహ్మాండంగా ఉండండి.
ఈడ ఫ్రెండ్ ఉరుకుతున్నాడు.
ఎప్పుడో ముసలి వెనక పెళ్లి చేసుకుంటే పిల్లగాళ్ళు ఎప్పటికో పుడితే వాళ్ళు మళ్ళీ మనకి పోబెట్టడానికి మనం ఉండం ఫ్రెండ్స్. అది అప్పుడు మా ఆమె చెప్పేది, ఒకప్పుడు కాలం 100 సంవత్సరాలు బతికినప్పుడు జొన్న నందన్నప్పుడు కాలం. ఇప్పుడు 60 ఏళ్ళు, 50 ఏళ్ళు బతికేది. ఈ 60లో నువ్వు 40 వచ్చేటప్పుడు చేసుకుంటే నీ పిల్లగాళ్ళకి 20 ఎప్పుడు రావాలా? నీ పిల్లగాళ్ళు ఎప్పుడు నిన్ను పోషించాలా? నీ మనవరాలు ఎప్పుడు చూడాలి నువ్వు?
బావా, నీ 16
నువ్వు మనవరాలు ఎప్పుడు చూడాలి నువ్వు? ఏయ్, అగా, ఏయ్.
జీవితం అయిపోయింది.
అట్లుంటది. కాబట్టి 18, 19లో పెళ్లి చేసుకోండి.
ఛీ.
25లో పిల్లగాలు కానండి, 23లలో పిల్లగాలు కానీ పిల్లగాలు నువ్వు పెద్ద అయ్యేదాకా పిల్లగాలు పెళ్ళికి వస్తారు, అప్పుడు నీకు సెట్ అవుతుంది, సరిపోతుంది. ఇది నా
నీకు.